హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Soujanya Arvind vlogs. ఈ మాట విని చాలా రోజులు అవుతుంది కదా, నేను కూడా వీడియోస్ పెట్టక చాలా రోజులు అవుతుంది. అందుకే మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. దాదాపుగా ఒక 2 మంత్స్ అవుతుంది కావచ్చు సరిగా వీడియోస్ పోస్ట్ చేయక. చాలామంది కామెంట్ పెడుతున్నారు. అయితే ఒక వీడియోతోనైతే తీద్దాము, మనకు వచ్చిన కామెంట్కి సమాధానం చెప్దాం అన్నట్టుగా ఒక వీడియో అయితే తీశాను. ఇందులో ఏంటంటే సర్వపిండి పెడుతున్నాను అనమాట. ఏదో ఒక పని చేస్తూ మీతో మాట్లాడినట్టు ఉంటుంది కదా అన్నట్టుగా ఈ వీడియో అయితే తీస్తున్నాను. ముందుగా అయితే సర్వపిండి అయితే పెడుతున్నాను. చాలామంది చాలా రకాలుగా అడిగారు, సర్వపిండి అంటే ఏంటిది, ఏంటిది, ఎట్లా చేస్తారని చాలా కామెంట్లు అంటే నాకు వాట్సాప్ ద్వారా చాలా వచ్చినాయి. బాగా తెలిసిన వాళ్ళు కూడా అడిగారు. అయితే ఇది వారికి అంకితం అనుకోండి. అయితే ముందుగా అయితే మనము యథావిధిగా మన బియ్యపిండి ఉంటుంది కదా, బియ్యపిండి మీకు సరిపడా ఎంత కావాలనుకుంటే అంత తీసుకోండి. నేనైతే ఒక 4 కప్పులు అయితే తీసుకున్నాను, మాకైతే అది సరిపోతుంది. తర్వాత అయితే పల్లీలు వేయించుకోవాలి మంచిగా. పల్లీలు వేయించుకున్న తర్వాత అయితే ఈ సర్వపిండి ఏంటంటే మన ఫస్ట్లో ఎండాకాలం మేము ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పుడు సెకండ్ వీడియో అనుకుంటా సర్వపిండి. అప్పటి లైవ్లో చేసినప్పుడు చాలామంది మస్తు కామెంట్ పెట్టారు సర్వపిండి అంటే ఏంటిదని. అయితే మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా అడిగేసరికి ఏంటంటే చేసినట్టు ఉంటుంది కదా అన్నట్టుగా ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఆ తర్వాత అయితే మనము పల్లీలు వేయించుకున్నాం కదా, పల్లీల తర్వాత ఒక ఆనియన్ అయితే కట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఆనియన్తోనే చాలా బాగుంటుంది. ఆనియన్ వేసేసుకోవాలి. అయితే మన వాళ్ళు కామెంట్ ఏంటంటే లైవ్ ఎందుకు చేయడం లేదు అసలు అని అప్పట్లో అడిగారు. లైవ్ గురించి అయితే అంతకుముందు పిల్లలకి హాఫ్ డే ఉన్నప్పుడు, అప్పుడు ఎండాకాలం కదా, హాఫ్ డే ఉన్నప్పుడు ఏంటంటే పాప ఎప్పుడు ఇంట్లో ఉన్నట్టు అనిపిస్తుంది అని అసలు బాగా డిస్టర్బెన్స్ ఉన్నదని నేను లైవ్ అనేది ఆఫ్ చేసేసినాను. ఆ తర్వాత వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ చేస్తుండే, మంచి మంచివి షార్ట్ వీడియోస్ అన్నీ సెండ్ చేసిన అప్పుడే. ఆ తర్వాత పెళ్ళి ఉంటుండే మా ఇంట్లో, అది కూడా మీరు చూసే ఉంటారు. ఆ తర్వాత ఏంటంటే నేను హాలిడేస్ వచ్చినాయని మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, ఆ వీడియోస్ కూడా చూసే ఉంటారు మీరు. ఇక వీడియోస్ అంటే హాలిడేస్కి వెళ్ళాను కదా అని హ్యాపీగా ఉన్నాను, వీడియో తీయడం మర్చిపోయాను అసలు. ఎప్పుడెప్పుడో తీసినాయని అప్లోడ్ చేస్తూ చేశాను. హాలిడేస్ అయితే కంప్లీట్ చేసినాను. అంతా అయిపోయిన తర్వాత మేమందరం కలిసి హైదరాబాద్ వెళ్ళినాము, అది కూడా మీరు చూసే ఉంటారు. అలా అలా హాలిడేస్ అయితే మేమైతే చాలా ఎంజాయ్ చేసినాము, మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేసినాము. అయితే ఇప్పుడు మన సర్వపిండిలో ఏంటంటే అన్నీ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు కారము ఉప్పు కూడా వేసేసుకోవాలి దానికి సరిపడా.
మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి మీ రుచికి తగ్గట్టుగా. మేమైతే ఇట్లా వేసేసుకున్నాము. దీంట్లో కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఆ తర్వాత కొంచెం మన గరం మసాలా వేసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ కరివేపాకు చూసినాక నాకైతే ఆహా మా ఊరు గుర్తుకొచ్చింది అన్నట్టు భలే వాసన వచ్చింది. ఫ్రెష్గా తీసుకొచ్చిర్రు, మంచిగా అనిపించింది. వాసన చూడగానే నాకు అంత ఏదో ఫీలింగ్ అనిపించింది. ఎప్పుడైనా కానీ ఇక్కడ దొరకడం చాలా కష్టము. అంతా వాడిపోయింది, చీడపట్టింది దొరుకుతుంది మాకు ఎప్పుడు చూసినా కానీ ఫ్రెష్గా అసలు దొరకదు. అయితే అప్పుడే తీసుకొచ్చిండు మా ఆయననైతే, అలా అయితే వేసేసినాను. అయితే ఇక మన వాళ్ళు ఇట్లా కామెంట్ చేసారు ఎందుకని, రీజన్ అయితే ఇది. అంతకంటే ఇంకా పెద్దది ఏందనేది పెద్ద న్యూస్, అసలు మేము కోలుకోలేని ఆ వార్త, అసలు మస్తు బాధ అనిపించింది. అది కూడా చెప్తాను ఈ వీడియో ఎండింగ్లో. అయితే ఇలా పల్లీలు వేయించుకున్న తర్వాత దానికి ఉన్న పొట్టు పోవడానికి ఇలా అయితే నేను చేస్తున్నాను. మీ ఇంట్లో కూడా ఇలా చేస్తున్నారా? కామెంట్ కూడా చేయండి. ఇలా అయితే నలుచుకోవాలి పొట్టంతా పోయే వరకు. ఇలా పొట్టంతా పోయిన తర్వాత ఆ పిండిలో కాస్త వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. దీంట్లో చిటికెడు అల్లం కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా శనగపప్పు, నానబెట్టిన శనగపప్పు కూడా వేసుకోండి. ఇంకా నువ్వులు కూడా వేసుకోండి. నాకు అంతా ఇక మేము హాలిడేస్ అంతా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చినాక సామాను అంటే తెచ్చుకోలేదు, అవైలబుల్గా లేవని నేను వెయ్యలేదు. అవి కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. కొత్తిమీర కూడా వేసుకోండి లాస్ట్లో, ఇంకా చాలా బాగుంటుంది. ఇలా అయితే నేను నలిపేసుకొని పొట్టంతా తీసేసుకుంటున్నాను. ఇలా అయితే అయిపోయింది. దీంట్లో కొద్దిగా అల్లం వేసేసుకుంటున్నాను. ఇలా అన్నీ వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఫస్ట్ నీళ్ళు పోయకుండా కలుపుకోవాలి, అంత పిండికంతా పట్టేటట్టుగా మంచిగా అన్నీ కలిసేటట్టుగా కలుపుకోవాలన్నట్టు. చూడండి ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ పోసేసుకొని మన అప్పాలు గారప్పాలు ఎట్లా కలుపుకుంటాం పిండి అట్లనే సేమ్ యాజ్ it ఈజ్గా అట్లనే కలుపుకోవాలన్నట్టు. చాలా ఈజీ ప్రాసెస్. మేమైతే ఎండాకాలంలో ఎప్పుడు కానీ ఇదే పెట్టేసుకుంటాము. ఆ తర్వాత వర్షాకాలం వచ్చిందంటే అస్సలు మర్చిపోము, ఇదే మళ్ళీ కంటిన్యూగా పెట్టేసుకుంటాము, బాగుంటుంది. వర్షంలో ఇంత అంటే చల్లగా ఉన్నప్పుడు, వెదర్ చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా ఇలాంటివి తింటే చాలా బాగుంటుంది. ఊరికే అన్నం కాకుండా ఇలాంటి సర్వపిండిలో పెట్టుకోండి, చాలా బాగుంటుంది. అయితే ఆ రోజే అనుకుంటా నేను పూరీలు చేశాను. పూరీలు వేస్తే ఏంటంటే అంత పిండి అంతా అలా పడిపోయి మొత్తం బ్లాక్గా అయిపోతుంది కదా. ఆ నూనెని ఫిల్టర్ చేసుకొని పెట్టేసుకొని మళ్ళీ దాంట్లోనే ఆయిల్ పోసేసుకొని ఆ కలిపిన పిండిని ఇందులో అయితే వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకున్న తర్వాత చుట్టూతా ఒత్తుకోవాలి, మంచిగా పల్చగా ఒత్తుకోవాలి. లేకుంటే మీకు నచ్చిన విధంగా ఒత్తుకోండి, మందంగా అంటే మందంగా, పల్చగా అంటే పల్చగా. పల్చగా ఎందుకంటే తొందరగా కాలుతుంది కాబట్టి మంచిగా ఉంటుంది టేస్ట్. ఇక మందంగా అంటే కొంచెం పిండి పిండిగా కొంచెం కాలనట్టుగా ఉంటుంది. ఇక నేనైతే ఇలా ఒత్తేసుకొని స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. మంచిగా చుట్టూతా కాలించుకోవాలి, దాని మీద మూత పెట్టేసుకోవాలి ముఖ్యంగా.
మీరు అనుకోవచ్చు ఏంది ఇలా రెడీ అయింది, జుట్టు ఎందుకు అట్లా వేసుకున్నదని మీరు అనుకోవచ్చు. నేను రెగ్యులర్గా ఎలా ఉంటానో అలా న్యాచురల్గా మీకు చూపిస్తున్నాను. రోజు డైలీ ఇలాగే వేసుకుంటాను నేను. నాకు చిన్న జడ కాబట్టి ఊకే భుజాల మీద పడుతుంటే అంత చికాకు అనిపిస్తుంది అన్నట్టు.
ఇంకొకటి ఏంటంటే అది అసలు చెప్పడానికి కూడా అసలు నోరు కూడా రావట్లేదు. ఏంది అంటే ఆ పెద్ద బాధ ఏంటంటే ఇవన్నీ ఎంజాయ్మెంట్ మంచిగానే చేసినాము, హాలిడేస్ అంటే మస్తు ఎంజాయ్ చేసినాము. అన్నీ అయిపోయిన తర్వాత మా ఆయన వల్ల తాతగారు చనిపోయారు అన్నట్టు. చాలా బాధ అనిపించింది ఆ వార్త వినేసరికి. తనకి ఏంటంటే ఆరోగ్యం బాగాలేక చనిపోయారు. 90 ఇయర్స్ ఉంటాయి కావచ్చు నాకు తెలిసి అయితే. చాలా అంటే చాలా మంచి అతను. వచ్చినప్పుడల్లా అంటుండే, నాకు ఆ మాట అసలు ఇప్పటికీ మర్చిపోను, ఎప్పుడొచ్చినవే అనుకుంటా నోటి నిండా పిలిచేటోడు, అంతగా అనిపించేది. అంతగానో బతికిండంటే గ్రేటే అనుకోవాలి. ఈ కాలంలో అంతగానో ఎవరు బతకరు. కానీ ఆయన అన్నీ చూసిండు, అన్ని తీర్లు తిన్నాడు, అందరినీ చూసుకున్నాడు, అందరినీ అంటే మనవళ్ళని, మనవరాళ్ళని, వాళ్ళ పెళ్ళిళ్ళని, వాళ్ళ కొడుకులను కూడా చూసిండు అన్నట్టు. నిజంగా గ్రేట్ అసలు అంతగా బతకడం కూడా. చివరి క్షణంలో కూడా అందరినీ కలవరించిండు, మనవరాళ్ళని మనవళ్ళని అందరినీ కలవరించిండు. లాస్ట్కి అయితే చనిపోయారు. అది మా కుటుంబంలో తీరని శోకం అన్నట్టు. ఈ మాటలు మాట్లాడాలంటే కూడా నాకు వణుకొస్తుంది, ప్లస్ మాట కూడా వస్తలేదు, చాలా బాధ అనిపిస్తుంది అన్నట్టు. కొంచెం గట్టిగా మాట్లాడుతున్నాను, అసలు మాట కూడా రావట్లేదు. ఆ వ్యక్తి మన దగ్గర లేరు కదా అన్నట్టుగా ఇంకా చాలా బాధ అనిపిస్తుంది అసలు.
ఆయన మాటలు కానీ ఏది కానీ మర్చిపోలేము. ఆ తాత కూడా ఆ కాలంలో కూడా మంచిగా చదువుకున్నాడు. ఇప్పటికి కూడా మా పిల్లలతోని వెళ్ళినప్పుడు కూడా, అంటే బతికున్నప్పుడు వెళ్ళినప్పుడు కూడా మా పిల్లలతో ఇంగ్లీష్లో మాట్లాడేటోడు అన్నట్టు. అంత చదువుకున్న పర్సను, అన్ని ఇయర్స్ బతికిన అతను ఈరోజు మా మధ్య లేడు కదా అన్న బాధ ఎక్కువ ఉంది మాకైతే. ఇది మా కుటుంబంలో అయితే తీరని శోకం అని చెప్పొచ్చు. చాలా బాగా అనిపిస్తుంది అసలు. అలాంటి బాధ ఇంకెవరికి రావద్దని కోరుకుంటున్నాను. ఇది అసలు ఇది కోలుకోవడానికి చాలా రోజులు పట్టింది అన్నట్టు మాకైతే. అస్సలు మర్చిపోలేకపోతున్నాము. ఎప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళినా, అంటే తాతయ్య ఉన్న రూమ్కి వెళ్ళినా కానీ, అక్కడ ఉన్న ప్లేస్ చూసినా కానీ తను ఉన్నాడు కదా అన్నట్టుగానే అవుతుంది కానీ మనిషి కనబడతలేడు కదా అన్నట్టు బాధ ఎక్కువ అయింది అన్నట్టు మాకైతే. అది కోలుకోవడానికి చాలా రోజులు పట్టింది మాకైతే. ఇది అసలైన పెద్ద బాధ మాకైతే. వీడియోలు తీయకపోవడానికి, లైవ్లు పెట్టడానికి, పెట్టకపోవడానికి కారణం అయితే ఇదే అండి. ఈ బాధలో ఏం పెట్టాలన్నట్టుగా ఊరుకున్నాము. ఒకసారి అయితే పెట్టినాము. చాలామంది మస్తు కామెంట్ రెగ్యులర్గా పెడతా ఉంటే అసలు విషయం చెప్పాలి కదా అని ఒకరోజు కూడా లైవ్ పెట్టి కూడా చెప్పినాము. ఆ రోజు ఏంటంటే అసలు లైవ్కి ఎవ్వరు రాలేదు. మనం ఎప్పుడో ఎప్పుడో పెట్టేసరికి ఎవరు వస్తారు, రెగ్యులర్గా పెట్టట్లేదు కదా అని మేము తొందరనే ఆఫ్ చేసేసినాము. ఇక తర్వాత మళ్ళీ అటు వెళ్ళి అన్ని కార్యక్రమాలు అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ కొన్ని రోజులకి ఈ వీడియో అనేది తీసినాను. అసలు ఈ బాధ అసలు ఎవరికి ఉండకూడదు. అసలు మర్చిపోలేకపోతున్నాము ఆ తాత యొక్క జ్ఞాపకాలు, అసలు ఆ మాటలు, తీరని శోకము అసలు ఏ కుటుంబంలో ఉండొద్దు. ఇది అండి అసలు జరిగిన మ్యాటర్ అనేది ఇదే అండి. ఇక నుంచి అయితే అన్నీ అయిపోయినాయి, కార్యక్రమాలు అన్నీ అయిపోయినాయి కాబట్టి మళ్ళీ వచ్చినాము, పాపను స్కూల్కి పంపిస్తున్నాము. ఇక్కడ నుంచి అయితే రెగ్యులర్గా వీడియోస్ అయితే పెట్టడం జరుగుతుంది. ఆ తాతకు సంబంధించిన వీడియోస్ కూడా కొన్ని కొన్ని క్లిప్లు యాడ్ చేస్తూ ఉంటాను, చూడండి. మీకు లాస్ట్లో వస్తుంటాయి అనుకుంటా నాకు తెలిసి, తప్పకుండా చూడండి.
ఇక మీదట రెగ్యులర్గా అంటే స్టాండ్ పోయింది కాబట్టి చిన్న స్టాండ్తోనే అడ్జస్ట్ అవుతున్నాను. నాకు దాదాపు వీలైనంత వరకు వీడియో పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాను. అప్పుడప్పుడు కొంచెం అటు ఇటు లేట్ అవుతూ ఉంటాయి, కొద్దిగా ఏమనుకోకండి, కంగారు పడకండి, ఓకేనా అండి. ఇది జరిగిన విషయము. ఈ వీడియోతోనే మీకున్న డౌట్స్ అన్నీ క్లియర్ అయినాయని నేను అనుకుంటున్నాను ఈ వీడియోతోనైతే. ఇక నుంచి అయితే మంచి మంచి వీడియోస్ అనేటివి మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను, చూడండి, ఓకేనా అండి. మధ్య మధ్యలో తాత యొక్క ఫొటోస్ మేము అక్కడ సెండ్ చేసిన, మేము అక్కడ గడిపిన రోజులు అన్నీ ఇక్కడ చిన్న చిన్న క్లిప్లు అయితే ఇందులో పెడతాను, చూడండి. అసలు ఎంత చెప్పుకున్నా కానీ అసలు ఆ బాధ అనేది పోవడం లేదు. అసలు తాత మా పక్కనే ఉన్నారు కదా అన్నట్టుగా అనిపిస్తుంది. అసలు మర్చిపోము ఆ తాతనైతే. తాత మాటలైతే ఇప్పటికీ నా చెవులల్లో వినిపిస్తూనే ఉంటున్నాయి. అంత బాధాకరమైన సంఘటన జరిగింది మా కుటుంబంలోనైతే. ఇది అసలైన మ్యాటరు. ఓకే అండి. ఇక మీదట మళ్ళీ మీ మంచిగా అంటే చిరునవ్వుతో మళ్ళీ ఇంకా మరిన్ని వీడియోస్ తీస్తాను. అంతవరకు ఈ వీడియో అయితే చూడండి. ఇంకా చాలా వీడియోస్ వస్తూ ఉంటాయి, చూసి ఎంజాయ్ చేయండి. అయితే ముచ్చట్లో పడి మర్చిపోయాను, సర్వపిండి కూడా రెడీ అయిపోయింది. అయితే ఒకవైపు మంచిగా కాలింది కదా, రెండో వైపు కూడా అట్లా లైట్గా కాల్చేస్తున్నాను. బాగుంటుంది టేస్ట్ అయితే. దీంట్లో అయితే మన టమాటో సాస్ ఉంటుంది కదా, దాంతోని లేకపోతే పల్లీ చట్నీతోనైతే ఇంకా చాలా బాగుంటుంది. అలా కూడా ట్రై చేయండి, మస్తు టేస్ట్ వస్తుందండి. ఇక ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తుంది. మరొక వీడియోతోనే మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. మీ Soujanya Arvind vlogs. కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే మర్చిపోకండి. ఎందుకంటే ఈ వీడియో చాలా లెంత్ అంటే ఎక్కువ తీశాను. ఎందుకు తీసానో కూడా మీకు తెలుసు. మీరు వేసిన క్వశ్చన్లకే నేను ఆన్సర్ ఇచ్చాను. మీ క్వశ్చన్లకి ఆన్సర్ దొరికిందని నేను అనుకుంటున్నాను. అయితే కామెంట్ అయితే చేయండి, మీ కామెంట్ల ద్వారానే నాకు తెలుస్తుంది. ఓకే అండి, ఓకే, అందరికీ బాయ్ బాయ్. ఈ వీడియో కనుక మీరు ఈవినింగ్ చూస్తే గుడ్ ఈవినింగ్, మార్నింగ్ చూస్తే గుడ్ మార్నింగ్. ఓకేనా, బాయ్ బాయ్.